హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhaskarని. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మనకు sardharnagar సంత పక్కన అయితే ఉందన్నమాట. పాత సంత పక్కన అయితే ఉందన్నమాట. sardharnagar వస్తే రోడ్డు మీద అయితే కనిపిస్తుంది అనమాట ఈ షెడ్ అయితే మనకు వచ్చేసి. ఆ శ్రీకృష్ణ డైరీ ఫామ్ అంటే ఎవరైనా చెప్తారనమాట. మనకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అయితే ఎనిమిది ఆవులు అయితే లోడ్ దిగినాయి. మనకు మొత్తం అయితే హెచ్ఎఫ్ క్రాస్లు అయితే ఉన్నాయన్నమాట. మా ఎనిమిది ఆవులు అయితే ఆ రొడ్డిలో పాలిచ్చే ఆవులు ఉన్నాయి, కొన్ని రెండు మూడు అయితే సూడి ఆవులు ఉన్నాయి. ఫస్ట్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం. అరవై ఐదు వేల నుంచి గత మనకైతే తొంభై వేల వరకు అయితే ఉందన్నమాట. అరవై ఐదు వేల నుంచి తొంభై వేల వరకు ఉన్న ఉందన్నమాట. మనకు వచ్చేసి అన్నమాటలు అయితే అన్ని డీటెయిల్స్ అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. అన్న మీ పేరేం పేరన్నా?
సాగర్
ఇప్పుడు మనది ప్రస్తుతానికి ఏ ఊరు అనేది?
sardharnagar అని
sardharnagar. మనకి ఈ sardharnagar నుంచి ఎంత వస్తుందన్న?
ఐదు కిలోమీటర్లు,
ఐదు కిలోమీటర్లు. మన ఇప్పుడు మన తాను ఇప్పుడు ఎన్ని తిన్నా లోడు?
ఎనిమిది ఆరు
ఎనిమిది ఆరు లోడు తిన్నాయి. మనకి ఇప్పుడు దీని గురించి చెప్పండి అన్న.
ఇది తొంభై ఐదు వేలు.
అన్న మన తాను ఇప్పుడు ధరలు ఎంత నుంచి పెడతాం?
మరి దాని అరవై ఐదు వేల నుంచి
అరవై ఐదు వేల నుంచి ఒక లక్ష వరకు ఉంటే తొంభై.
తొంభై ఐదు వేల
ఓకే, మనకు నైంటీ థౌజండ్ వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు దీని గురించి చెప్పాలన్నా
ఈ తొంభై ఐదు వేలు
తొంభై వేలు చెప్తున్నాం. మనకి ఇప్పుడు ఏంటంటే అన్న, ఇప్పుడు ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలేదండి,
ఎంత సమయం పెట్టుకోవచ్చు?
ఇంకా వారం రోజులు ఉంటుంది, వారం లోపల
ఒక వన్ వీక్. అంటే తొంభై చెప్తారా ఫైనల్ రేటా లేకపోతే తగ్గుతుందా?
తగ్గుతుందండి.
ఇప్పుడు మన తాను అరవై ఐదు వేలు ఆవులు ఉన్నాయా?
ఉన్నాయండి
ఓకే, మనకి వచ్చేసి అరవై ఐదు వేల ఆవులు కూడా ఉన్నాయంట. ఇప్పుడు మనకైతే ఎక్కువ ధర ఆవు అయితే ఇది ఇదనమాట మనకు వచ్చేసి. అంటే చూడొచ్చు. అంటే మనకి ఇది దీని అయితే పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
తొమ్మిది వరకు పూటకు తొమ్మిది లీటర్లు.
తొమ్మిది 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 పద్దెనిమిది లీటర్లు పెట్టుకోవచ్చా? పద్దెనిమిది లీటర్లు. ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. దీని పొడి కూడా అండి. అండ్ ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది ఎన్ని లాక్వేషన్ ఉంటానా? ఇది సెకండ్ సెకండ్ లాక్వేషన్ అంటే దీని పొడి కూడా అండి.
సెకండ్ లాక్టేషన్ అండి.
ఇప్పుడైతే అడిగిరు అనమాట మనకు వచ్చేసి. అంటే డెలివరీ సమయం ఒక వన్ వీక్ అయితే పెట్టుకోండి. దీని అయితే అయితే ఒక రోజు అయితే పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. చూడొచ్చు, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ అది ఎక్కడికైతే వెళ్ళిపోండి. రెండో ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న,
సెకండ్ లాక్వేషన్. ఓకే, మనకి ఇప్పుడు ఇది డెలివరీ అయిందన్న?
డెలివరీ కాలేదన్న.
ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇది నాలుగైదు రోజులు ఇంకా
నాలుగైదు రోజులల్లో ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అయితే టైం పెట్టుకోవచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ లాక్వేషన్. దీని అయితే పాలెం ధర పెట్టుకోవచ్చనా?
పది పైన ఇస్తుంది అన్న.
పది పది.
డైలీ ట్వంటీ ట్వంటీ లీటర్స్ పైన ఇస్తుంది డైలీ.
ఓకే, పది పైనే. ఓకే, అంటే
రోజు మీద పది లీటర్ ఇరవై లీటర్ల పైన ఇస్తుంది
ఇరవై లీటర్లు అంటే ఒకరోజు.
ఒకరోజు.
ఓకే, మెయింటె మన మెయింటెనెన్స్ బట్టి ఇస్తారు.
మెయింటెనెన్స్ బట్టి ఇస్తుంది అన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే దీనికి డెలివరీ సమయం చెప్పండి అన్న.
ఈ నాలుగైదు రోజులలో ఎంత అన్న.
ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ డెలివరీ సమయం అయితే. అన్న ఇది పచ్చి ఆవు బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాసే అన్న, మన తాను ఆల్మోస్ట్ హెచ్ఎఫ్ క్రాసే ఉన్నాయి.
హెచ్ఎఫ్ క్రాస్.
అన్నీ హెచ్ఎఫ్ క్రాసే ఉన్నాయి.
మన తానికి వచ్చేటి హెచ్ఎఫ్ క్రాస్లా.
అన్నీ హెచ్ఎఫ్ క్రాసే తీసుకొస్తాం.
ఓకే, చూసినారు ఫ్రెండ్స్, మనకైతే దీని అయితే పది పది పెట్టుకోమంటారు అన్న వాళ్ళైతే. దీనికి ధర ఏం చెప్తారన్న?
ఇది ఒకటి దాకా తొంభై వేలు చెప్తున్నాను, ఎనభై తొమ్మిది వేలు, ఎనభై తొమ్మిది
తొంభై తొంభై తొమ్మిది వేలు ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నావు. ఏమైనా తగ్గుతా ఇక్కడ వచ్చి మాట్లాడతా? ఓకే, ఎనభై తొమ్మిది వేలు చెప్పి అంటే చెప్పు రేటు చెప్పి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా ఫ్రెండ్స్. మనకు వచ్చేసి అరవై ఐదు వేల నుంచి కూడా ఉన్నాయన్నమాట మనకు ఆవులు అయితే. ఓకే, నెక్స్ట్ అది ఎట్టుకైతే వెళ్ళిపోండి అన్న. మూడవ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ తరపు, ఇది రెండో అవుతుంది.
సెకండ్ లాక్వేషన్ తరపు మనకు వచ్చేసి. ఓకే,
ఇది ఇంకో నాలుగైదు రోజులు టైం ఉంటుంది.
డెలివరీ సమయం. ఓకే,
ఏంటే ఇప్పుడైతే పాలైతే వాళ్ళైతే ఏడు లీటర్లు చెప్పారు.
ఇప్పుడు మన దాని డెలివరీ అయిందన్న ఇంకా నాలుగు ఫోర్ ఫైవ్ డేస్ టైం పెట్టుకోవచ్చు.
కాలేదన్న ఇంకా
ఇప్పుడు ఏంటంటే దీని అయితే మినిమం మన పాల చెప్పాల్సి ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఆరున్నర ఏడు లీటర్లు ఇస్తాను.
ఆరున్నర ఏడు లీటర్లు. అంటే అంటే ఒకరోజు ఏడు ఏడు లీటర్లు పెట్టుకోవచ్చా? అంటే ఓకే, అంటే ఒక పూటకి ఏడు లీటర్లు.
రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు పైన ఇస్తాను.
ఓకే ఓకే మనకు ఒకరోజు.
ఆరున్నర ఏడు, పదమూడు నుంచి పద్నాలుగు లీటర్ల వరకు ఎట్టొచ్చు రోజు మీద.
ఓకే, దీని ధర ఏం చెప్తారన్నా?
దీని ధర సెవెంటీ ఫైవ్ చెప్పినా, final sixty eight sixty five అట్లా వస్తాను.
Okay, అరవై ఐదు వేలు.
అరవై ఐదు అరవై ఎనిమిదికి వస్తుంది.
అరవై ఐదు వేలకు కూడా వస్తా ఉంటా ఫ్రెండ్స్. ఒక ఫైనల్ రేట్ అయితే మనకు వచ్చేసి చూసినారు కదా. దీని అయితే ఒక ఒక రోజుకి వచ్చేసి పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
మంచి హైట్ పర్సనాలిటీ
యావదైతే అయితే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే చూడొచ్చు. బ్రీడ్ ఏం బ్రీడ్ అని హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్నది.
ఓకే, మన తాను ఆల్మోస్ట్ హెచ్ఎఫ్ క్రాస్లే ఉంటాయంట మనకు వచ్చేసి. ఓకే, చూడొచ్చు. ఇది ముంగల కూడా అండి అండ్ పొడి కూడా అండి. పొడి అయితే ఈ విధంగా ఉంది మనకు వచ్చేసి. ఇప్పుడు ఏంటంటే దీని లేదా మనకు ఒక పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోమంటారు. డెలివరీ సమయం వచ్చేసి మనకు ఫోర్ ఫైవ్ డేస్ అయితే పెట్టుకోమంటారు. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ సెకండ్ ఎలక్ట్రేషన్ ఇది.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది మైసూర్ క్రాస్ అండి.
మైసూర్ క్రాస్. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే దీనికి మనది ఏదైతే డెలివరీ అయిపోయింది అన్న ఇది దీని దూడన్నా
డెలివరీ అయిందన్న. ఇది ఈనింది దూడ ఆడుంది, ముగ దూడ.
మగదున్నా అదున్నా? మగదూడ. మనకి ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటన్నా?
ఈ సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో అవుతుందంట.
రెండు అవుతుంది మనకి. అంటే ఇప్పుడు డెలివరీ
సెకండ్ లేదా థర్డ్, సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది.
థర్డ్.
వాళ్ళు సెకండ్ అని చెప్పారు, థర్డ్ ఉండొచ్చు అన్న మనం, ఎందుకంటే వాళ్ళు చెప్పింది గ్యారెంటీ ఉండదు.
ఓకే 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 చూసినారు కదా ఫ్రెండ్స్, మనకైతే దీని అయితే మినిమం పొద్దుగాల పాలు తీసేసి ఎంతవరకు ఇచ్చిందన్న?
పాలు తొమ్మిది వరకు ఇచ్చిందన్న. రేపు అయితే సెవెన్ నుంచి ఎయిట్ లీటర్ వరకు అయితే ఇస్తుంది అన్న గ్యారెంటీ.
అంటే ఒకరోజు వచ్చేసి మనకు తొమ్మిది వరకు పెట్టుకోవచ్చా? అంటే ఒక ఒక పూట ఒక పూటకి అంటే ఒక పూటకి వచ్చేసి మనకు తొమ్మిది వరకు పెట్టుకోవచ్చు.
పదహారు లీటర్ల నుంచి పద్దెనిమిది వరకు పెట్టచ్చు అన్న రోజు మీద.
మనకు అయితే ఒక రోజు వచ్చేసి మనకు పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట, పదహారు నుంచి పదిహేడు వరకు చూడొచ్చు. దీని ధర ఏం చెప్తారన్నా?
ఎనభై రేపు
ఫైనల్ రేట్నా?
ఫైనల్ వస్తుంది. ఇంకా దగ్గరికి వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే, మనకి చూసారా మనకైతే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయిందండి. అన్న చెప్పండి అన్న నెక్స్ట్ షాప్ గురించి.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది విధంగా ఆరు వందల మీద ఉంది ఇప్పుడు.
ఓకే, ఆరు పనులు. ఓకే, మనకి ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ క్లాసా?
ఈనింది, ఇది డెలివరీ అయింది. హెచ్ఎఫ్ క్రాస్ అన్న, నైంటీ పర్సెంట్ ఉంటుంది ఇది.
ఓకే, మనకి ఓకే, మనకి డెలివరీ అయిపోయిందా?
హెచ్ఎఫ్ డెలివరీ అయింది.
ఇది డెలివరీ అయిపోయింది. మన పొద్దుగాల పాలు తీసేసి ఎంతవరకు ఇచ్చిందన్న?
పొద్దుగాల అంటే లెక్క ఉన్నది అన్న. ఈ రోజే వచ్చినాయి ఆవులన్నీ.
ఓకే,
వాళ్ళైతే పన్నెండు లీటర్లు అయితే చెప్పారు, మనకు పది వరకు అయితే ఇస్తారు పక్క.
దీని దూడ మగదున్నా?
దీన్ని ఆడుదూడు ఉందన్న.
ఆడదూడ. మనకు వచ్చేసి చూడొచ్చు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి అంటే మనకు ఎప్పుడు వచ్చినా ట్రావెలింగ్ ఎప్పుడు వచ్చినా ఇది లోడింగ్
పది లీటర్లు అయితే పక్క వెళ్తాయి అన్న దగ్గర. పొద్దుగాలే వచ్చినా, ఈరోజు మార్నింగ్ వచ్చినాయి అన్న.
ఏమైనా అది గుంజుకపోతుందా? ఏమైనా పొడుగు కూడా గుంజుకపోతుందా ట్రావెలింగ్లో?
పాలు తీస్తే లేదు లేదు గుంజుతుంది ఆవు, ఖచ్చితంగా గుంజుతుంది. కానీ వన్ టూ డేస్ టైం పడుతుంది ఆవు మళ్ళీ రికవర్ కానీ.
Okay,
one day two days అయితే అది మంచి రెస్ట్ ఉంటే కవర్ అయిపోతుంది.
ఇప్పుడు మన ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే దీని అయితే మనకి ఎంతవరకు ఎట్టుకొచ్చన్న పాలు
పది వరకు అయితే పక్క పెట్టుకోవచ్చు అన్న.
పూటకి?
ఎంత లేదన్నా పది లీటర్లు అయితే ఇస్తుంది.
పూటకి. ఓకే, మనకు ఒక్కరోజు అయితే ఇరవై లీటర్లు. ఓకే, చూసినారు ఫ్రెండ్స్, పొడుగు నరాలు చూడండి మనకు వచ్చేసి. అండ్ ఆవైతే ఈ విధంగా ఉంది. మన సెకండ్ లాక్ వచ్చినామంట. అండ్ మనకి దీని ధర ఏం చెప్తారన్న?
ఒకటే చెప్తున్నాను, లక్ష ఐదు వేలు చెప్తున్నా, తగ్గుతుంది.
ఒక ఫైనల్ రేటు.
ఇంకా దగ్గరికి వస్తే తగ్గుతుంది అన్న.
ఓకే, అంటే చెప్పిన రేట్లు కాకుండా.
చెప్పిన రేట్లు కాకుండా దగ్గరికి వస్తే
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. రెండు అయితే థర్డ్ లాక్టేషన్ ఇది.
సెకండ్ లాక్టేషన్. ఓకే, థర్డ్.
మూడో అయితే ఆవు ఇది.
ఓకే,
ప్రజెంట్ మన దగ్గర ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది అన్న.
ఎనిమిది లీటర్లు.
దీని ధర ఎనభై ఐదు వేలు చెప్తున్నా.
ఓకే, అంటే దీని దూడ డెలివరీ అయిపోయిందా?
ఇది డెలివరీ అయింది, మగదూడు ఉంది.
మగదూడ ఉంది. ఇప్పుడు మనకి దీని బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాసా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఇప్పుడు మనకి ప్రజెంట్ దీని అయితే మనకు ఒక్కరోజు ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు ఎనిమిది లీటర్లు. ఫ్రెండ్స్ చూసారా?
పిండుకొని తీసుకోండి.
ఓకే, మనకి ఎనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పటికైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి ఒక ఇవాళ అయితే లోడ్ వచ్చింది, కాకపోతే ఇక చూడొచ్చు. అండ్ బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ ముంగల చూపిస్తే చూడండి, అవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట ముంగల కూడా. మనకి దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
ఎనభై ఆరు చెప్తున్నాను.
Final rate
final దగ్గరకు వస్తే మాట్లాడి తగ్గుతుంది అన్న. ఫైనల్ రేట్లు అంటే ఒకరొకరు ఒక్కొక్కలాగా ఉంటుంది కదా అట్లా.
ఫ్రెండ్స్ చూసారుగా, మనకైతే అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోయింది మళ్ళీ. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో అవుతావు ఇది.
థర్డ్ లొకేషన్ మూడో అయితే మనకు వచ్చేసి మనకు అండ్ మార్నింగ్ అయిపోయింది.
నిన్న మార్నింగే డెలివరీ అయింది. నిన్న మార్నింగ్ డెలివరీ అయింది. నిన్న పొద్దుగాల ఈనింది.
ఓకే
ఈ రోజు పొద్దుగాల అయితే ఎనిమిది లీటర్ల వరకు ఇచ్చింది అన్న జున్నుపాలు.
ఫ్రెండ్స్, దీని పొడుగు నరాలు చూడొచ్చు. మనకి ఇప్పుడు ఏంటంటే దీని దూడ ఆడుతున్నా మూదున్నా?
ఆడదూడన్న.
ఆడదూడ. ఫ్రెండ్స్ ఇక్కడ ఆడదున్నా అంటే మనకు వచ్చేసి ఇప్పుడు దీని అయితే పొద్దున పాలు తీసేసిరానా?
ఎంబడెంబడి తీసేసిన అన్న, టైం టు టైం.
అంటే మనకు మినిమం ఒక రోజు ఎంతవరకు ఎట్టుకొచ్చానా దీని అయితే పాలు మళ్ళీ?
పదహారు వరకు ఎట్టొచ్చు అన్న.
పదహారు. అంటే ఏడేడు ఏడేడా లేకపోతే ఎనిమిది పదహారు?
ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్ల వరకు ఎట్టొచ్చు అన్న.
ఓకే ఓకే, మనకి థర్డ్ లొకేషన్ ఇది.
ఎంత లేదన్నా ఎనిమిది ఎనిమిది ఇస్తారు. థర్డ్ లొకేషన్ అన్న, మూడు అయితే
ఓకే ఓకే, మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకైతే థర్డ్ లొకేషన్ అంట. మనకైతే ఆవు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉందన్నమాట. మళ్ళీ దీని ధర ఏం చెప్తారన్న?
ఎనభై ఆరు చెప్తున్నాను.
ఎనభై ఆరు. ఎనభై ఆరు వేలు చెప్తారు. మనకి ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంట. మనకు వచ్చేసి చూడొచ్చు. దీని ఏదైతే పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను. లాస్ట్ షాప్ ఉంది అన్న. లాస్ట్ బ్రీడ్ చెప్పాను అన్న.
ఈ ఎయిటీ పర్సెంట్ ఇచ్చే ఉంటుంది అన్న, ఎనభై శాతం హెచ్ఎఫ్ ఉంటుంది.
నైంటీగా ఎనభై శాతం హెచ్ఎఫ్ ఉంటుంది. ఓకే
ఇది మొన్న ఈనిందంట, శుక్రవారం రోజు మార్నింగ్ ఈనింది.
ఓకే
ఇది మనం కొన్నాకనే ఈనింది.
ఓకే
ప్రజెంట్ అయితే వాళ్ళ దగ్గర అయినా మనం కొన్నాక విన్నాం కదా, వాళ్ళ దగ్గర అయినాక ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్ల పాలు ఇచ్చింది అన్న జున్ను పాలు.
ఓకే, ఎనిమిదిన్నర తొమ్మిది లీటర్లు.
ఇప్పటికైనా ఈరోజు మార్నింగ్ దిగింది.
ఓకే,
మన దగ్గర అయినా తొమ్మిది పది లీటర్ల వరకు పాలు ఇస్తాను. పది లీటర్లు అయితే పక్క గ్యారంటీ తోటి ఇస్తాను నేను.
ఇది ఇది ఓకే.
ఇది
మనకి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు అంత పది లీటర్లు ఒక్కొక్క అంటే ఒక్క పూటకా?
పూటకు పది లీటర్ల వరకు అయితే ఇస్తాను పక్క.
ఓకే, మనకి ఒకరోజు అయితే ఇరవై లీటర్లు పెట్టుకోవచ్చు. ఇది అంటే రెండు మిక్సింగ్ ఉందా బ్రీడ్?
ఎయిటీ పర్సెంట్ ఉందన్న, ఎనభై శాతం హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఉంది. ఓకే, దీని ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
దీని ధర తొంభై రెండు వేలు చెప్పినాను.
తొంభై రెండు వేలు. నేను ఫైనల్ రేట్ అన్న
తగ్గుతుంది, దగ్గరకు వస్తే వాటిలో తగ్గుతుంది.
ఒక ఎనభై ఐదు వరకు వస్తుందా లేకపోతే తొంభై వరకు వస్తుందా?
ఎనభై ఐదు వరకు వస్తాను ఫైనల్.
ఎనభై ఐదు ఫైనల్ రేట్. ఓకే ఫ్రెండ్స్, చూసినా మనకైతే ఆవులు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. నెక్స్ట్.